Hi friends, welcome to Crypto Informatica YouTube channel. కొన్ని రోజులుగా మనం ఒక 8 ఫ్రీ ఫాసెట్ వెబ్సైట్స్ని రిజిస్ట్రేషన్ చేసుకొని వాటి ద్వారా XRP, Shiba Inu, Sui, Ton, TRX, BNB, USDT, Trump coin ఈ విధంగా 9 కాయిన్స్ని మనం ఎర్న్ చేస్తున్నామండి. సో వీటిలలో ప్రతి వెబ్సైట్ నుంచి కూడా మనం ఆల్రెడీ ఇదివరకే విత్డ్రాల్స్ చేయడం జరిగింది. విత్డ్రాల్ వీడియోస్ కూడా చూపించానమాట. సో ఇంకొకసారి ప్రతి ఒక్కరికి అప్డేట్లో ఉంచడానికి నేను ఈ TRX లేకపోతే ట్రాన్ కాయిన్ ఏదైతే ఉందో ఆ సైట్లో మనం ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలి ఫ్రీగా ఎర్న్ చేసినటువంటి TRX కాయిన్స్ని అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CryptoInformatika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఫాసెట్ TRX లేకపోతే ఫ్రీ TRX website ఏదైతే ఉందో ఎర్నింగ్ వెబ్సైట్ అది ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నాకు 15 TRX coins అనేవి బ్యాలెన్స్గా చూపిస్తుంది. సో ఈ సైట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా ఈజీ అండి. వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద టచ్ చేసిన తర్వాత సేమ్ ఇలాగే కుడివైపు కార్నర్లో మీకు 3 అడ్డగీతలు కనిపిస్తాయండి. వాటి మీద టచ్ చేసిన తర్వాత సైన్ అప్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తే ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. దీన్ని హోమ్ స్క్రీన్కి యాడ్ చేసుకోండి. కింద 3 చుక్కలు ఉన్నాయి కదా, దాన్ని టచ్ చేసేసి హోమ్ స్క్రీన్కి యాడ్ చేసుకోండి. దాంతోపాటు ఇక్కడ మీకు క్లెయిమింగ్ అనేటటువంటి ఒక ఆప్షన్ వస్తుందండి. ప్రతి గంటకు ఒకసారి ఇక్కడ క్లెయిమ్ చేస్తే మీరు ఎర్న్ చేసిన కాయిన్స్ అనేవి ఇక్కడ యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు విత్డ్రా ఏ విధంగానే చూద్దాం. ఇక్కడ 3 అడ్డగీతలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద మీరు క్లిక్ చేయండి. విత్డ్రా మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయిద్దండి. సో కేవలం 5 TRX coins ఉంటే సరిపోద్ది మీరు విత్డ్రా చేసుకోవడానికి. 5 TRX coins minimum ఉండాలండి. మినిమం 5 TRX coins earn చేసిన తర్వాత విత్డ్రా అప్లై చేయాలి. విత్డ్రా మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విత్డ్రాల్ అనేది మనం ట్రాన్ నెట్వర్క్ ఏదైతే ఉందో TRX network మీద చేయాలన్నమాట. సో అందుకనేసి నేను ఫస్ట్ BINANCE exchange ఏదైతే ఉందో అది ఓపెన్ చేస్తున్నానండి. ఈ విధంగా BINANCE exchange open చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఈ కింద అసెట్స్ అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంది చూడండి కింద, దీని మీద నేను క్లిక్ చేస్తాను. అసెట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ యాడ్ ఫండ్స్ అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంది చూడండి. యాడ్ ఫండ్స్ మీద క్లిక్ చేశానండి. క్లిక్ చేసిన తర్వాత ఆన్ చైన్ డిపాజిట్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేశాను. తర్వాత సెర్చ్ కాయిన్స్ దగ్గర TRX అని టైప్ చేశానండి. TRX Tron అని వచ్చింది చూడండి. దీని మీద నేను క్లిక్ చేస్తున్నా. సో క్లిక్ చేసిన తర్వాత మనకు కావాల్సింది TRC Tron network అండి. సో ఫస్ట్ది ఏదైతే ఉందో ఆ నెట్వర్క్ని TRC Tron నెట్వర్క్ని సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ మనకి ఒక అడ్రస్ చూపిస్తుంది, దాన్ని టచ్ చేయండి. టచ్ చేస్తే అడ్రస్ అనేది కాపీ అయింది. కాపీ అయిన తర్వాత తిరిగి వెబ్సైట్ ఏదైతే ఉందో అక్కడికి రండి. వచ్చిన తర్వాత ఇక్కడ అడ్రస్ దగ్గర టచ్ చేసి లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ చేయండి. సో ఈ అడ్రస్ని పేస్ట్ చేయండి, ఎందుకంటే అంతకుముందు మేబీ సేవ్ అయిన అడ్రస్లు ఉంటాయి కాబట్టి పేస్ట్ కొడితే ఇప్పుడు కాపీ చేసిన అడ్రస్సే ఇక్కడ పేస్ట్ అవుతుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ మ్యాక్సిమం అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ 15.428426 TRX coins maximum amount ఏదైతే ఉందో అది వచ్చిందనమాట. దాని తర్వాత ఇక్కడ కింద ఇది హైలైట్ అవ్వాలండి. ఇది హైలైట్ అయిన తర్వాత ఇక్కడ విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మీరు క్లిక్ చేయండి. సో TRX coins కొద్దిగా తగ్గిద్దామండి ఇక్కడ. సో ట్రాన్సాక్షన్ ఛార్జ్ కోసము ఇంకొకసారి విత్డ్రా అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేశానండి. సో క్లిక్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ విత్డ్రాల్ సక్సెస్ఫుల్ అనేసి క్లియర్గా పడింది అనమాట. సో దాని తర్వాత విత్ ఇన్ సెకండ్స్లోనే నాకు మెసేజ్ కూడా వచ్చేసింది చూడండి, BINANCE ఎక్స్చేంజ్కి అమౌంట్ అనేది డిపాజిట్ అవుతున్నట్టు. సో ఇక్కడ చూడండి, వెబ్సైట్ నుంచి ఫస్ట్ freetron.in withdraw completed అనేసి వచ్చిందనమాట. సో ఎంత విత్డ్రా చేశాననేది కూడా మెయిల్ ద్వారా వెబ్సైట్ నుంచి మనకు ఒక కన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. విత్ ఇన్ సెకండ్స్లోనే వచ్చేస్తుందండి. సో తర్వాత ఎక్స్చేంజ్ నుంచి కూడా మెయిల్ కన్ఫర్మేషన్ వచ్చిందండి, TRX deposit ఏదైతే ఉందో అది సక్సెస్ అయినట్టు. సో నేను ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నానండి. జస్ట్ బ్యాక్ క్లిక్ చేశాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మన అసెట్స్ లిస్టులో TRX ఎక్కడ ఉందో అది టచ్ చేసి ఓపెన్ చేశాను. చూడండి ఇక్కడ TRX ఇలా క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, డిపాజిట్ క్రిప్టో ఆగస్టు 4వ తేదీ 2025 ఉదయం 6:39 నేను విత్డ్రా చేసినట్టు వచ్చేసింది అనమాట. సో ఇక్కడ డిపాజిట్ అయినట్టు BINANCE ఎక్స్చేంజ్లో డిపాజిట్ అయినట్టు వచ్చిందనమాట. సో ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్. మనం ఫ్రీగా ఎర్న్ చేసినటువంటి TRX కాయిన్స్ని విత్డ్రా చేసుకునే విధానం. సో ఈ సైట్ ద్వారా నేను ఇప్పటి వరకు 4 సార్లు విత్డ్రాల్స్ అయితే చేసుకోవడం జరిగిందండి. సో ఇప్పుడు 15, అంతకుముందు ఒక 14 TRX coins, దానికంటే ముందు ఒక 15 TRX coins, అంతకంటే ముందు ఒక 10 TRX coins, మొత్తం కలిపి కూడా నేను మీకు లిస్ట్ ద్వారా చూపిస్తానండి వెబ్సైట్లో. ఇక్కడ చూడండి, వెబ్సైట్ విత్డ్రా కింద ఇక్కడ క్లియర్గా ఉంది. సో ఫస్ట్ ఒకసారి 10, తర్వాత 10, ఒకసారి 10 TRX coins, తర్వాత ఇంకో 10 TRX coins, తర్వాత ఇంకో 14 TRX coins, ఈరోజు ఒక 15 TRX coins అయితే విత్డ్రా చేయడం జరిగిందనమాట. సో ఇంతేనండి, ఫ్రీగా TRX coin ఏదైతే ఉందో ఎర్న్ చేసినటువంటి TRX కాయిన్ని మనం విత్డ్రాల్ చేసుకునే విధానం. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CryptoInformatika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. Thank you అండి. Thank you everyone. Thank you very much.